అయ్యర్రో సుతరగల మొగడు వచ్చిందని సిబ్బుల చింతపండు పెట్టుకొని వెనకటికి పోతా ఇంటి వెనక వండదట పోయి. నేను 3 లగ్గాలు చేసుకునేరికేనా?
నువ్వా?
మూడు లగ్గాలు.
మూడు లగ్గాలు అంటే ఏంటి? ఫస్ట్ ఎవరు చేసుకున్నావు
మొదలు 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 ఏమో జమ్ముకుంటే అవతల కోరే పెలికిచ్చిర్రు.
నిన్ను? ఏమైంది మరి?
ఇక మంచిగానే ముడి పడుతుంది కావచ్చు, మంచిగానే ఉంటాం కావచ్చు అని నేను అనుకున్నా. వాడేం చేసిండు, కాలు దొక్కిండు, కాలు మూసిండు.
మరి ఎట్లా మరి మళ్ళీ అట్లనే ఉన్నావా?
ఇక మళ్ళా ఏం చేసిర్రు, ఏం చేయాలి మళ్ళా అన్న కదా, అవ్వ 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 నా ఈడేం పోయిందే, నా జోడేం పోయిందే, నాకు మళ్ళా లగ్గం చెయ్యవ్వా అని మళ్ళా నేనే అన్నా, తెగపడి నేనే అన్నా.
మీ అన్నలు తెలివి కల్లోలాయి. నువ్వు దిగపడతావు కానీ
అంటే మళ్ళీ ఎక్కడ ఇచ్చారు, గౌరీలు అవతల కౌరీలకి ఇచ్చిర్రు.
గౌరీలు దాటంగా కౌరీలు దగ్గరికి వచ్చిందిగా.
గౌరీల అవతల కౌరీలకి ఇస్తే వాడు మంచిగానే ఉన్నాడు, అల్లనేరడు పడ్డాడు, లగ్గకు లగ్గున్నాడు, ఇద్దరం ఒక్క తీరు ఉన్నాం, ఇక మంచిగా అక్కడికత్తడు కావచ్చు అని నేను అనుకున్నా. వాడేం చేసిండు, పుస్తే కట్టిండు, పొడుకు అన్నాడు.
అయ్యో మళ్ళీ ఎట్లయ్యా మరి?
ఒక్కటాయే రెండాయే, ఓ రాములో ఓ దేవుడో, నా తోటోళ్ళు నాకంటే చిన్నోళ్ళు నాకంటే పెద్దోళ్ళు బండ్ల మీద పోరగాళ్ళని ఎత్తుకొని పోతాడు, నా పానం కలుక్కువనబట్టే ములక ముల్లలు కలుక్కువనబట్టి నా మనసులో బాధ కావచ్చు, బాధ నుంచి బాధే. ఇక నాకొక్క మొగడు ఉంటే నేను గట్ల బండ్ల మీద పోరగాళ్ళని ఎత్తుకొని నేను సుత గట్ల బండ్ల మీద ఎక్కి పోపోదునా నేను అనుకుని అనిపించే నాకు మొగడు నేను గట్ల పోదు కదా అని నాకు అనిపించే.
వెనక చూసుకుంటా పోదు కానీ.
అవ్వ అవ్వ మళ్ళా లగ్గం చేయని మళ్ళన్న. ఇక లాస్ట్కి ఎక్కడ ఇచ్చిర్రు, గజ్వేల్ మోకాన పూకునూరికి ఇచ్చిర్రు.
కూకునూరు పల్లె,
కుక్కునూరు పల్లె, కుక్కునూరు పల్లె.
కూకునూరు పల్లె, కూకునూరు పల్లె అంటారు.
ఆ కుక్కు ఏంటిది అది, ఆ కూకునూరు పల్లెకి ఇచ్చిర్రు.
కూకునూరు పల్లె.
ఇక ఈ పోరడు మంచిగానే ఉన్నాడు, ఎక్కడికత్తడు కావచ్చు అని నేను అనుకున్నా. మంచిగానే లగ్గమైంది, నాగెళ్ళయింది. ఇక మా అమ్మమ్మ వారు సున్నోళ్ళు బాబమ్మ వారు సున్నోళ్ళు అనబట్టారు కదా, మంచి రోజు ఉన్నది ఒకటి ఇవ్వాలి, ఫస్ట్ నాటు ఫస్ట్ నైట్ ఏందో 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 అనబట్రి.
అవి తెలుసుకుంటా చెప్ప. నువ్వు ఏం చేసినావు ఇక?
ఇక ఏందో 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 అనబట్టింది. వాళ్ళు వాళ్ళే నవ్వుకోవడదు, నాకు తెలియాలా, నాకేమో తెలిసి పాడైతే లేదు. ఇగో నాకు ఒక పాలగిలా చేతికి ఇచ్చిర్రు, పరమటరలో ఊరిరు. నేను 3 లగ్గాలైనా కానీ మొగళ్ళ ముఖం చూడపోతుని, నేను మొగని ముఖం ఎట్లా చూస్తున్నా అని వెనకకెనకకు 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 పాల గిలాస కాబట్టి బల్ల మీద పెట్టిన. వాడు తీటున్నాడు, వాడే పిలుస్తాడని.
మందలిస్తాడు అనుకున్నావు.
వాడేం చేసిండు, పాలు తాగిండు, పండ్లు ఇచ్చిండు.
అదేనా ఇంకున్నావా?
3 వేలు. ఇక 3 వేయినాక
ఏయ్! అలలలలలలలల. చంద్రకర రాజు ఏమన్నాడే? కొడుకులాల బొట్టు పెట్టమనక్క మాట.
అబ్బా మరి ఏనాడైన చూడు చంద్రకళ మహారాజు చూడు అంటే తప్పునోడు వారు చంద్ర మహారాజు పలికి బొంకునోడు పాండవుల ధర్మరాజు లెక్కున్నాడు. మాట తప్పనోడు ఏనాడు మాంధాత మహారాజు. అమ్మా అరే తమ్మి, రామగుండం కాడ కరెంట్ బంద్ చేస్తే బుగ్గలు అన్ని బంద్ అయ్యకమవుతుంది మన దగ్గర ఉన్నది.
అన్నయ్య
ఇట్లా కాదు అట్లా కాదు పని. అయితే మన ఊరు కుతూరు బాధ మందుల గోపమ్మ ఉన్నది, మందుల గోపిగాడు ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు.
ఆ గోపమ్మ ఆడరాని మొగలు ఆడుతుంది, కరగరాని మొగలు కరగదీస్తుంది. మరి ఆడవాళ్ళ మీద ప్రేమలు పుట్టి అంటే గోపమ్మకే 1116 ఇచ్చి దాన్ని తీసుకొచ్చి మనగా ఏదన్నా మందు పెట్టిస్తాం. మంచిగా లేదు మాట
నీ మాట పక్కే
అంతేనా?
పోదామా?
ఆగవా?
సరే, అప్పుడు వాళ్ళు చూస్తావా బయలు వెళ్ళిపోదామా అని. అమ్మ నిలో నిలో నీలాంచు అప్పదాని సోకే నిలో నిలో నీలాంచు నిలో నిలో నీలాంచు అప్పదాని సోకే నిలో నిలో నీలాంచు. రొటి కాడికోడు పిల్ల కోసేది కొత్త నోరు వండేది వాయిలాల తినేది ఉష్ణబాదు ఉండేది జనగామో. రొటి కాడికోడు పిల్ల కోసేది కొత్త నోరు వండేది వాయిలాల తినేది ఉష్ణబాదు ఉండేది జనగామో. సుక్లాక్ మా బావ సైకిల్ కొన్నాడే, సుక్లాక్ మా బావ సైకిల్ దొక్కాబోయి సందిల పడ్డాడే, సైకిల్ దొక్కాబోయి. అల్లుడ చిండాని 5 రూపాయలు పట్టుకొని ఈత కళ్ళుకు నేను పోతే
ఏమైంది?
చలో పీతే లేదని వాడు కేసే పెట్టిండరా. కేసే పెట్టిండా అని పోలీస్ స్టేషన్ పోతే
మళ్ళీ ఏమైంది?
ఆ కానిస్టేబుల్ చూసి కన్నయ్య కొట్టిండురా. అల్లుడ చిండాని ఆకిట్లా ముగ్గేస్తే
ఏమన్నాడే?
ముగ్గురు చూసిన అల్లుడు ముద్దే పెట్టిండరా. అల్లుడా చిండాని అరిసేలు నేను చేస్తే
ఎన్ని తిన్నాడే?
అరిసెలు తిన్న అల్లుడు అత్తకు మరి ఎండరా. ఆడికెళ్ళి అబాల ఏడవతా ఉన్నారా. ఆ మందులల్లా వాడల్లా కూపాల రానే వచ్చేరా. ఓరి కోటిగా
ఓ
నువ్వు కోడి అని పెద్ద కొడుకువా?
అవునా దొరసాని.
మొన్న మీ అయ్యని చూస్తే మంచిగానే ఉన్నాడు, నిన్ను చూస్తేనే పూర జారిపోయినావురా,
నాకేమైందావా నీ పాంచను?
కాళ్ళరెక్కలన్నీ జారిపోయినాయి అంటాను.
ఓహో, నీ చేత పెడితే నీ పాంచను ఏందావా? ఏం కావాలి?
నీ దగ్గర మందులున్నాయిరా?
మందు దండిదున్నది నాకేరా మందు.
దండి మందు అంటారా మరి అది ఎట్లా పాట అవుతుంది బిడ్డ?
ఆ మందు ఎట్లా పాట అవుతుంది అంటావు?
ఎట్లా పాట అవుతుంది?
ఆ మరుగు మందు తెచ్చి నీకు పెట్టింది అనుకో, నువ్వు వచ్చి నా గంట కాగినావు అనుకో, అప్పుడు పాట అయింది అనుకో.
ఎగురు నీ గుడ్ల మీద అంత లంజ కొడుక,
నీ పాంచను అద్దు అద్దు, నీ పాంచను ఏ గుడ్ల విందంతావు?
ఏ గుడ్డి?
ఇంకే గుడ్లు కనుగుడ్లు
ఓ నీ బాధ్యత ఏం కావాలి నీకు?
అయినా అని మీ అయ్యి ఉన్నాడా?
మా ఇన్నాడు.
నీ మాటలు మంచిగా లేవు లంజ కొడుక. మీ అయ్యంబిలు మోకాన్ని చూస్తే మంచిగానే ఉన్నది కానీ నీ మాటలు మంచిగా లేవు.
ఓ నా అన్ని వేరే వస్తాయి, మాటలు మంచిగా ఉన్నాయి.
మోకాన్ శృంగారం ఉన్నది, గుణం శృంగారం ఉండదట. వీరి మాటలు ఏటో ఉన్నాయి మీ అయ్యంబిలు.
ఓ నాయన,
ఓ నీ పని ముళ్ళు కొట్ట, నిన్ను పిడికల కుచ్చల తేలుగుట్ట, నిన్న ఐదారు మొద్దుల్లో పెట్ట, గిరాకి నీదా నాదా చెప్పు.
ఏంది నాయన గట్ల తింటానేంది అవ్వా? ఓ నాయన, పోరిని చూస్తే నల్లగా ముద్దుగున్నది. 10,000 పోయినా గసంటి పోరిని నాకు పెళ్లి చేయి.
ఓ ఆగురా ఆగురా బండి గుట్,
ఇగో పిసికి పిసికి చంపుతా గుండిಗೆ.
ఏంటిది పాంచను? ఓ ఇండియా సంపు ఖచ్చితం అవుతుంది
ఓ బండి గుడ్డోడా, ఉన్న గిరాకి మర్ర కొడతాడు వీడు.
నాయన. ఓ అసలే పోయినా.
అమ్మా గిరాకి నీదా నాదా?
ఓ నాయన, నన్ను చూస్తూ వస్తలేదు.
ఆగు.
ఆయన
ఓ అమ్మా, నా పెద్ద కొడుకు,
ఓ వాడు ఉన్న గిరాకైతే మారి కొడతాడు, మర్ర కొడతాడు.
ఓ నా పెద్ద కొడుకు వీడు పిచ్చకుంటూనే పచ్చబొట్లోని
గట్టెట్లా గట్టెట్లా
అయ్యేది వచ్చినాక 6 నెలల కూర్చిండు.
ఎవడన్నా ఏది వచ్చినా కారణం ఎలా కొడతారా?
ఓ వీని అయ్యి ఉండగా 3 నెలల కడుపులు ఉండే. అయ్యేది వచ్చినాక మన అవ్వ బుచ్చగల కులమాయ తాళ్ళకి వచ్చేది వీడి కడుపులు ఉన్నాడు.
అంటే వాడు చేసింది దాటి.
అప్పుడు ఇక నేనేం చేసినా అయ్యినప్పుడు నాకు సోప తాయనం ఆకు పట్టించిన. ఆ కళ్ళు ఈ కళ్ళు ఎక్కువ బిర్రుగా నా ముఖం చూసి ఒక కన్ను కొట్టింది. నేను 2 కన్ను కొట్టినా.
అంటే రెండు గాలు కొడితే సచ్చినట్టు కాదురా.
ఇగో గదంతా నాకు తెలియదు. కుట్రైతే కొట్టినా అంట కాగింది నాకు. అది వచ్చినాక వీడు పుట్టిండు. నేను అంటనగా నా సొమ్ము సమాధానం తింటాను, నా రెక్కల కట్టం, నా వంశం పోయమని నేను అన్నా.
ఓ కొడుక, ఒకని వంశాన్ని పెట్టి ఒకని వంశం మొత్తనా పిసికి చంపితే కొడుకు అనుకుంటున్నావు కానీ.
ఏడుగురు కొడుకులు లగ్గాలు చేసిన, పెళ్లిళ్ళు చేసిన, ఏడుగురు కొడుకులకు లగ్గంగా ముందు అందరు నా వెంబడే తిరిగిండ్లు. లగ్గమైన ఒక్కొక్క కొడుకు అయ్యా అని పిలువలే.
ఎందుకు వెళ్తారు పిల్లల సోకేనా?
పెయ్యి బగ్గుమన్నది బగ్గుమన్నది బగ్గుమన్నది, పెయ్యి బగ్గుమని ఏడుగురు కొడుకులకు పటేల్తనం లేకుండా చేసి ఏడుగురు గోడాల నేనే ఉంచుకున్న బాంచను.
ఓ కౌరిగా కోడల తోలి ఓకురా, రేపు కూలవాడ్డ నడుపుక్కాడు అన్నం పెట్టరు.
నీకే నువ్వు ఆగురా.
ఓ బిడ్డ అనుకోవాలి. నాయన.
దుర్గమ్మ మొక్క పొడ, నీకేం కావాలో చెప్పు.
ఓ దొరసాని, ఏం కావాలి నీకు?
ఓ ఆగురా గరిక బుజ్జి మొక్క పొడ.
వాడు నీ ఉన్న గిరా కదా మరే కొడతాడు బయట.
ఓ నీ బాధ్యత, నీ కాలు మొక్కుతా. అమ్మ దగ్గర గుమ్మ గుమ్మ వాసన వస్తుంది.
అవి పొలు పొలు దాని తప్పు ముసలి.
అమ్మా నీకే
ఓ
అమ్మ
నన్ను కొట్టినాక వస్తానా? భుజం మీద వేసుకొని పోతా.
అమ్మ ఏమంటుంది ఎరికేనా?
ఏమంటావు? ఏం కావాలమ్మా నీకు?
ఆ ముసలోని పొలి పొలి కొట్ట అంటుంది.
ఓ చూసినావా, నీ బాయిల వరుస వస్తా నేను ముసలోడు అంటే ఇక.
బాయిలో పడతావా?
ఏం కావాలమ్మా నీకు?
ఇగో మా రాజు చంద్రశైల మహారాజుకు పెళ్లి మీద ప్రేమలు పుట్టాలి, లగ్గం మీద లగులు పెట్టాలి బిడ్డ.
మరుగు మందు కావాలన్నవా? మందులు మందులే మందులు వైరామా జోగి మధుర మాయాల మందులే.
మందులు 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 మైరామజోగి మధురమయాల మందులు.
మందులు మందులు మందులే వైరామా జోగి మధుర మాయాల మందులే.
మందులు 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 మైరామజోగి మధురమయాల మందులు.
ఉత్తరాన దక్షిణాన తూర్పున పనమాట పట్టి కర్రె కుక్క ముసల్దాంది వయసుదాంది ఒంటే కన్యపిల్ల కాళ్ళు గోర్రు కాచే జిల్లా 66 కోడి 36 ఒల్లంపట్ట తాటి కళ్ళు కొత్తపేట ఈత కళ్ళు గట్టువీని గన్నెరి మూడు ముంతల చేప కళ్ళు 36 కోడి కుక్క మాగి నక్క గాండ్రు కొట్టే గాడిది మాగి ముసల్దాంది వయసుదాంది కన్యపిల్ల కాళ్ళు కాచే జిల్లా గట్టు వీని గంగరి ఇవన్నీ కూడా ఉత్తరకాలం బట్టిన చిన్న చిన్న గోళీలు హన్మకొండగా గోలుకొండకి పల్లెలున్న పాటేలు గాని దగ్గుకు మందు దమ్ముకు మందు ఊపిరి కుట్టుకు మందులు చలి జ్వరానికి మందు ఓ వాతం పట్టకు మందులున్నాయి వాయు జ్వరానికి మందులున్నాయి తెలుపుకు మందు నలుపుకు మందు పిల్లలు కాకుంటే మందులు పిల్లలు అయ్యేటట్టు మందులు కీళ్ళ నొప్పులకు మందులు మొఖాల నొప్పికి మందులు నడుము నొప్పికి మందులు తలామాదకు మందులు పిల్లలు కాకుంటే మందులున్నాయి పిల్లలు అయ్యేటట్టు మందులున్నాయి తెలుపుకు మందు నలుపుకు మందు మందులు మందులు మందులు
ఓడియరా దండియరో తుమ్మాయరో పట్టియరో పుర్రె బొక్క ముడ్డి బొక్క ఒంటె బొక్క కాలిగోరు జిల్లేడియరు కోడగడ్లు గోవాగొడ్లు తాడికల్లు ఈతకల్లు గందరి యొక్క కళ్ళు కోడిగుడ్లు నక్కమాయి గాడిమాయి ముడ్డి బొక్క ఒంటె బొక్క కాలిగోరు జిల్లేడియరు గన్నరి యొక్క కూడా పెట్టి బట్టినారు గోళీలు వేసి ఆ నీళ్ళు గానికి నీళ్ళాలు గానికి పాటేలు గానికి దమ్ముకు మందు మందులున్నాయి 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 నలపక మందు మందులున్నాయి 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 నలుపక మందు. ఓ కన్నా తల్లి మతుల మాయాల మందులు.
ఓ అమ్మా నీకే ఏం మందులు కావాలో చెప్పు.
ఓ మా రాజుకు లగ్గం మీద లగలు పెట్టాలి, పెళ్లి మీద ప్రేమలు పుట్టాలి, మరుగు మంది ఇరా.
ఓ
ఓ
చంద్రకళ మహారాజుల గవిల నగులు పెళ్లి మీద ప్రేమలు పుట్టియాలన్నవా? ఏ పిల్లగా, ముళ్ళుతోటి ముళ్ళు తీయాలి కానీ ముళ్ళు ఇరిగినప్పుడు గడ్డపార పెట్టే గాయమవుతుంది.
శకలా.
లగ్గ మీద లగులు పెళ్లి మీద ప్రేమలు పుట్టియాలంటే ఏమో ఆయన ఏం చేస్తాం?
ఇద్దరు మగోళ్ళే.
నా భార్య గోపమందు కావాలి.
గోపి
ఓ ఏంది బాధ్యను?
అగ్గో ఇప్పుడు కదిలింది.
ఇగరా
మంచిగానే ఉన్నది.
నేను అతని భార్య, నా పేరు గోపమ్మ. ఏంది బాంచను, ఏం కావాలి?
ఇగరా అయితే
దాని అన్నే వేరు.
ఏందయ్యా ఏమో నవ్వుతాడేమైనా మొగడు. ఏడుగురు కొడుకుల కట్ట చేసే, ఏడుగురు కోడళ్ళు వాళ్ళని చూసుకొని నన్ను కాకపోతే ముండ కొడుక, నేను సీతిపాట తురుకొని ఉంచుకున్నా కాదు.
దిక్కులో నుంచుకోపోయినావు.
గోపి
ఓ
చంద్రాకల మహారాజు ఆ నా భార్య చనిపోయిందట. ఊళ్ళో మంది వచ్చి 1116 ఇంటికింత సందేసుకొని నా చేతికి ఇచ్చింది. రాజుకు లగ్గ మీద నగులు పెళ్లి మీద ప్రేమలు పుట్టి, లగ్గ మీద నగులు పెళ్లి మీద ప్రేమలు పోయాయి కొడుకులారా. లగ్గ మీద నగులు పెళ్లి మీద ప్రేమలు తప్ప పుట్టి పోతే కచ్చేరి ముందర గరడమొద్దు గరడమొద్దు మీద వంట పెట్టి పెద్ద బాధ్యత దీని తల నరుకుది.
సరే, ఇది గొడవ అయ్యేది గొడ్డళ్ళకి ఎందుకు? నేను ఎక్కడ పోయినా కానీ ఆర్రాని మొగళ్ళు ఆడిచ్చిన, కరగరాని మొగళ్ళ కరగదీసిన, ఎక్కడ పోయినా కానీ గెలిచే వచ్చి మరుగు మందు నా దగ్గర ఉన్నదయ్యా. అటువంటి మరుగు మందు అంటే ఎట్లుండే తెలుసా?
ఉంటది.
పెద్ద పిట్ట గుడ్లు, పవిడి కంటే కనగుడ్లు, గబ్బిలేం బియ్యి, నీళ్ళ తిరిగే పురుగు, తుమ్మ బంక, కుక్క పాలు, బిడ్డ ఇంకున్నాయి ఇంకున్నాయి కానీ ఇంకా మూడే ఉన్నాయి కానీ అవి చెప్పొద్దు, కొన్ని నేర్చుకోపోతే ఆడికే ఉంచాలి.
ఏంటి అవి?
అయ్యయ్యో రామ, మందులల్లా గోపమ్మ ఏమన్నది? గోపమ్మ చూడు 1116 కొత్తయి రాజు లేకేంది, రాజు పిసాదేంది, రాజుకు మందు పెట్టి వత్తనున్నది. మందులల్ల గోపమ్మ అయ్యే తీరు పోతున్నది. వారి తినని 20,000 వందలో వారి తినని 20,000 వందలో వందలో మందేలికి రారా, వందలో మందేలికి రారా. కిలకిలకి మేకలన్నీ పలుకుతుండగా పలుకుతుండగా రెండాలుతుండగా గల్లున రావే మెల్ల మెల్లగా రావే, గల్లున రావు మెల్ల మెల్లగా రావు,
మెల్ల మెల్లగా రావు
నందకుమార నవనిత తోర శ్రీరమణి ఓ కమల
ఓ కమల
అమ్మ శ్రీరవతి అరే రే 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 మందుల గోపమ్మ చూడు. అరే రే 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 ఆడు తలుచుకుంటే నిమిషం పట్టదు, మొగోడు తలుచుకుంటే వేళ్ళు గడాలి. రాయటువంటి మనుషులు లక్కువలు గరగజీసి చేత బెల్లం పెట్టి మోచేత నాకిస్తా. దొరమరమ దొరకది, ధరమరమ దొరకది, సాపడుగులు ఏర్పడే సముద్రంలో దొరకది, అవసులల్లో మరము దొరకది, ఆడిదా అనుమానం దొరకది. చంద్రకాల మహారాజు ఆ దూరములను రాజు వేడికొచ్చి గోపమ్మనేవి అమ్మ రాజుకు దండమయ్యా, దండాకు దండమయ్యా, రాజుకు దండమయ్యా, పలుపల్ల దిగినాది కోటి దండాలు పెట్టే పలుపల్ల. అయ్యా చంద్రకళ మహారాజా,
చంద్రకళ రాదు మందుల కోపము దండాన్ని మారుదండం పెట్టి ఎవ్వరు కన్నా తల్లి, ఎవ్వరు కన్నా తల్లి, మీరెవ్వరున్నారమ్మా, ఎవ్వరు కన్నా తల్లి, ఏ రాజామున్నది, ఏ రాజామున్నది, ఏ దేశమున్నదమ్మా, ఏ రాజామున్నది. రామ రాఘవ దేవ మురహరి రామ రాఘవ.
ఆరామ రాఘవ
అమ్మా ఎవరమ్మా మీరు?
రాజా చంద్రకళ మహారాజా, నా పేరు ఏనాడు అనగా ఊళ్ళో పన్న పల్లె పన్న తిరిగేటోళ్ళు నా పేరు మందులలో గోపమ్మ. మందులలో ఏనాడు గోపమ్మ నేను. అయ్యా చంద్రకళ మహారాజా, నీ భార్య చంద్రావతి ఎంత చక్కని తల్లి, సతిగుణమంతురాలు. నీ భార్య పేరు మీద నాకు మనకు ఉపదానం ఇస్తే, చీరలు ఇస్తే నీ భార్య చీరలు నేను కట్టుకున్నదా నైనా? భార్య చనిపోయింది, సతి లేకపోతే సంకల మర్చుకుంటది. అయ్యా నువ్వు మల్లగ్గ వాడి మల్లబొట్టు పెట్టయ్యా, మల్లగ్గ వాడి మల్లబొట్టు పెట్ట.
చంద్ర చలరాది
ఓడిపోతాను అసలు చెప్తా.
అర్ధ సింగాడి దాన రామ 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 కోదండ రామనే
రావో రామ
రాజులాగా రాజులాగా చంద్రకార మారాజు బరబరమంటారు బరబరమంటారు మంటరా రామ రామ
రామో రామ.
ఎల్లు ఎలుకర మారి ఎల్లవే రామ రామ గల్వాలెల్లి మాట్లాడవో రామ రామ రామ.
అయ్యా మీ భార్య పేరు మీద ఆటలాడతాం, ఆ ఆటకి సెలవు పెట్టు మరి.
ఏయ్ మందల గోపమ్మ, ఇప్పుడు అన్నమాట ఇంకోసారి అంటే గండు కత్తది అందుకో నాలుక కత్తిరిస్తా.
ఏమి? అబ్బా, మరి ఏనాడు గోపమ్మ ఏనాడు ఏమన్నది? రే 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 రే, నేను కర్రలు సందర్లాగలుగుతా ముందు ఇవిడిపోతే నేను పలకనోరాడది పరమేశన మాయన్నది. ఊళ్ళోకి పోతే ఊళ్ళో జనమందరూ ఏమంటారు? గడ మొద్దు మీద తలపడి బిడ్డను కన్నిస్తారు. అబ్బబ్బా, తెలివల్ల తెలివి గోపమ్మదే తెలివి, ఎంతటి మొగోళ్ళైనా నేను అటువంటి వరగా ఓడిస్తానన్నది. గోపమ్మ దగ్గర మరుగుమందు ఉన్నది. ఆ మరుగుమందు తీసింది. మరుగుమందు తీసి రెండు చేతులకు పూసుకున్నది. మరుగుమందు తీసి నలిసి రెండు చేతులకు బిర్రగా పూసుకున్నది. రాదు మనగా దగ్గర రానిస్తట్లేడా, ఇట్ట చేయాలి ఏమి చేయాలి అనుకోని రా దగ్గరికి వచ్చి ఏమన్నది? అయ్యా ఓ రాజా చంద్రకాల మహారాజా, ఓ రాజా చంద్రకాల మహారాజా, దండ పెడతా బాజలు అయ్యా ఓ నాయన చంద్రకాల మహారాజా, నిన్ను మల్లక్క వాడవన్నా మళ్ళా బొట్టు పెట్టి వన్న ముచ్చట నాది ఎంతో పొరపాటు అయింది, నాది తప్పయింది అన్నట్టే అన్నది. మల్లక్క అన్నమాట మరో లగ్గమాడు మళ్ళా బొట్టు పెట్టువని నేనన్నా అన్నమాట నాది పొరపాటు అయింది. పొరపాటు అయిన దానికి నీ కాళ్ళు పట్టుకుంటా. అమ్మ రెండు కాళ్ళు పట్టినది గోపమ్మ, దండం పెడితే బాంచనయ్యా ఓ నాయనా. రెండు కాళ్ళు పట్టింది, చేతులకు మరుగుమందు ఉన్నది, కాళ్ళ మీద పడ్డది, రెండు కాళ్ళకు మరుగుమందు పెట్టింది. ఎంతటి మొగోడైనా పిరికెడు మిసాలైన మొగోడు, పిరికెడు పిరికెడు మిసాలున్న మొగోడు ఆడదానికి ఏం చేసిండు? దండం పెడితే బాంచాను, మరో లగ్గం అన్న మాట అనేది పొరపాటు అయిందని కాళ్ళు పట్టినట్టే పట్టింది, రెండు కాళ్ళకు మందు పూసింది. రాజా చంద్రకళ రాజా, నా పిల్లలు ఏడతారు కావచ్చు, నేను వెళ్ళిపోతానంటాను.
చంద్రాచల మహారాజు, ఏ పిల్లగా, అయ్యా అయ్యాల ఇంత నువ్వు మారుబొట్టు పెట్టి మల్లక వాడమన్న నా తప్పయింది అని ఆనాడు మరుమంది ఆ రాజు కాళ్ళకు ఎప్పుడు పూసిందో పసరు ఎట్లా ఆడుతుందో రాజు మనసు గట్ల మారుతుంది.
చెప్ప ఎంతటోడు ఏం చేస్తున్నాను?
మందుల గోప మందు ఎట్లా ఉన్నది? చనిపోయిన నా భార్య చంద్రవతి కంటే 7 మూలు ఎక్కువ కనబడుతుంది.
ఆడు ఏం చేస్తున్నాను? ఏం చేస్తున్నాను?
రాజు అయిపోయినావు నువ్వు ఆయన మందు పెట్టి.
అయితే చనిపోయిన నా భార్య చంద్రవతి కంటే ఏడిమ్ములు ఎక్కువ కనబడుతుంది. మందుల గొప్ప మందు ఎట్లా ఉన్నది? అహో, అదొక దేవలోకం, అదొక నాగలోకం, అదొక పండ్ల తోట, పూల తోట.
మళ్ళీ లంజ కొడుకులే
మందుల గోప ముందు ధరణి దంతములు దాలిమిత్తులు చక్కని చెక్కిలు సనిబలు. ఓహో,
నన్నేం చేస్తాడు?
నా భార్య చంద్రవతి కంటే ఏడిమ్ములు ఎక్కువ కనబడుతుంది. ఏ దేవుడు పంపే దేవ అరటి పండు నారీ. ఓ, ఈ గడపురాన్ని సగం పక్క అమ్ముకొని పోయినా మంచిగా తెలార
నీకు లేదురా.
అంటే ఈ గడపురం అంతా నీ అవ్వ మిండే
అజ్జాను పోయి.
ఏంటది
మీ అవ్వ నా చేసిన
ఆన్ చేసినావు కనుకో. అలా రామ నారీ కోపమ్మ ముద్దుగుమ్మ వినకజన,
ఏమి
వినకజేనా వినకజేనా
ముద్దుగుమ్మ వినకజన, ముద్దు నీపై ఉన్నదే కొమ్మ, ముద్దుగుమ్మ వినకజన.
నన్ను పట్టుకొని గిట్ల.
వినకజేనా ముద్దుపై ఉన్నది కొమ్మ, ముద్దుగుమ్మ వినకజేనా.